పర్యావరణ పరిరక్షణకు అందరూ బాధ్యతగా తీసుకుని వినాయక చవితి పురస్కరించుకుని ప్రతి ఒక్కరూ మట్టి విగ్రహాలను ఉపయోగించాలని పెద్దాపురం ఆర్డీఓ జె సీతారామారావు పేర్కొన్నారు. కాకినాడ జిల్లా సామర్లకోట మండలం పెద్ద బ్రహ్మదేవం గ్రామానికి చెందిన శారద రామకృష్ణ సేవా సమితి ఆధ్వర్యంలో శుక్రవారం సామర్లకోట స్టేషన్ సెంటర్లో సుమారు 500 మట్టి విగ్రహాలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో శారద రామకృష్ణ సేవా సమితి అధ్యక్షులు తోటకూర గంగాధర్, జాతీయ ఉత్తమ ఉపాధ్యాయులు తోటకూర సాయిరాం కృష్ణ, కౌన్సిలర్ స్వయంవరపు వీరభద్రరావు, సీనియర్ పాత్రికేయులు అడప వెంకట్రావు తదితర సేవా సంస్థ సభ్యులు పాల్గొన్నారు.
విగ్రహాల పంపిణీకి నాకు ఆ కార్యక్రమానికి ఆహ్వానించినందుకు ముందుగా మేనేజ్మెంట్ వారికి నా యొక్క కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. మంచి ఇది సాంప్రదాయం, ఎందుకంటే పర్యావరణం కాపాడటానికి భాగంగా వీరు మట్టి విగ్రహాలను తయారు చేసి ప్రజలకి అందుబాటులో తీసుకొచ్చారు. దీన్ని చూసి ఇంకా మరికొంతమంది దీన్ని అవలంబించి పర్యావరణాన్ని కాపాడి ఈ భూమిని, ఈ పర్యావరణాన్ని మనం తర్వాత మన పిల్లలకి, వాళ్ళు వాళ్ళ పిల్లలకి ఇట్లా పదిలంగా రక్షితంగా అప్పజెప్పాలని నేను కోరుకుంటూ అందరికీ కూడా మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
Thank you sir. ఎలా తీసుకో.
Thank you.